రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు కరీంనగర్ మదవారం రావడం జరిగింది ఆ రోజు నా చేతుల మీద కూడా ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఆఫ్ పార్టే ఉంది ఇక్కడ ఆఫ్ పార్ట్లో ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఓపెన్ చేయడం జరిగింది ఆ రోజు కూడా నేను ఒక గోల్డ్ బిస్కెట్లో ఓపెన్ టెన్ గ్రాఫ్ ఫస్ట్ నేను ఆ రోజు తదనంతరము అంచెలంచేలా ప్రజల మన్నలు పొంది క్వాలిటీ కాడ కాంప్రమైజ్ కాక ఈ సుమారు ఈ యొక్క ఏడు ఎనిమిది సంవత్సరాల్లో ఏ రోజు కూడా వారు అమ్మిన డైన్షన్ మీద కానీ వారు అమ్మిన గోల్డ్ మీద కానీ కాంప్లెట్ రాదు ఇంతవరకు కలర్ పోయిందనో నాణ్యత క్వాలిటీలో ప్రాబ్లం ఉందని చెప్పి ఇంతవరకు ఒక్క సింగిల్ కాంప్డేట్ కూడా రాదు సో అది ఈ యొక్క క్వాలిటీకి మార్పులు మలబారని ఇప్పుడే కాదు మలబార్ ఒక నాట్ ఓన్లీ తెలంగాణ దేశవ్యాప్తంగా కూడా ఎన్నో సెంటర్ మలబారు ఉంది ఈవెన్ దుబాయ్ లో చాలా పెద్ద మనవారి యొక్క డైమండ్ అండ్ గోల్డ్ షోరూమ్స్ చూశారు ఆ రోజు ఎక్కడ కూడా ఇంత పాలిటీ పరంగా ప్రాప్టం రాలేదు అందుకే అంచెలంచెలుగా ఈరోజు ఎదిగి కరీంనగర్ పల్లె కూడా మొదలు ఉంది ఈరోజు ఇందులో ఎక్స్టేషన్తో పాటు మళ్ళీ ఎక్స్టేషన్గా ఒక ఫస్ట్ ఫ్లోర్ లాగా ఈరోజు ఈరోజు మళ్ళా ఆ ఇంటర్నెట్ జరిగింది సుమారు ఎనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది దాంట్లో గోల్డ్ డైమండ్తో పాటు సిల్వర్ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక షో ఏర్పడడం జరిగింది సో నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రతిసారి చాలా ఎక్కువ శాతం షాప్ మలబా చేస్తాను పాటు మలబార్ అయితే నాణ్యత మార్పు ఇక్కడ కామరవల్ కాదు ఈవెన్ డైమండ్స్ కూడా ఒక పదిహేను సంవత్సరాల తర్వాత మన డైమండ్స్ రిటర్న్ ఇచ్చినా కూడా ఆ క్వాలిటీ ఎక్కడ చెప్పు లేదు అంత మార్కబుల్ ఉన్నాయి క్వాలిటీ పరంగా బెల్జియం నుంచి కానీ తైవాన్ నుంచి కానీ అటువంటి మంచి డైమండ్స్ యూజ్ చేసే పరిస్థితి సో ఈ డైమండ్స్ గోల్డ్ ఇక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా చూసే ఒక అందుకే ఈరోజు అంచులంచిగా రెండో పేరు కాబట్టి నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇక రెండు కుర కూడా ఉన్నాను సంక్రాంతి పండుగ వస్తుంది పెళ్ళిళ్ళ సీట్ వస్తుంది కాబట్టి నమ్మకం ఉన్న మలబారులు వచ్చి చేయండి రెంటి బస్సులో చిన్న ప్రాబ్లం వచ్చిన మీరు రిప్లే పెట్టుకోరు ఇక్కడ రిప్లేస్ ఇస్తారు ఇంతవరకు కాంప్లీట్ రాలేదు కాబట్టి వచ్చినా కూడా వాళ్ళే గ్యారంటీ ఉంటారు వాళ్ళే రెస్పాన్సిబిలిటీ మలబార్లో చిన్న ప్రాబ్లం వచ్చిన రెస్పాన్స్ వాళ్ళే కాబట్టి మరొకసారి మలబార్ టీంకు ముఖ్యంగా షానీఫ్ గారు కానీ వాజ్ కబీర్ గారు కానీ మరియు షానీఫ్ మరియు వాజ్ కబీర్ గారికి మరియు స్టోర్ టీం అందరికి కూడా మా వికాస్ ఉన్నాడు మా విక్కీ ఉన్నాడు వీళ్ళతో పాటు ఇక్కడ ఉన్న పనిచేసే పిల్లలందరూ కూడా ఒక రెస్పాన్సిబిలిటీగా పనిచేసి ప్రజలతో కష్టమార్తో మంచిగా వారికి సర్వీస్ ఇచ్చి మంచి మనుషులు ఉన్న వరవారకు ఒక విషయం ఆల్ ద బెస్ట్ త్వరలోనే బ్రహ్మాండ ముంకొప్పలో కొనుక్కొని కరీంనగర్ ప్రజలకు ఒక క్వాలిటీ బోల్డ్ ఒక నమ్మకం అలవాట్ల కొట్టే నమ్మకం అనే విధంగా క్వాలిటీ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం గాడ్ బిస్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్